Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం సైకాలజీకి సంబంధించి మనోసాంఘిక వికాస సిద్ధాంతం గురించి డిస్కస్ చేద్దామండి. సో ఆల్రెడీ మనం వికాసానికి సంబంధించి అన్నీ డిస్కస్ చేసాము. మిగతా ఏవైతే సిద్ధాంతాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా డిస్కస్ చేసాము. మీకు ఆ వీడియోస్ కావాలి అనుకుంటే ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్తే సైకాలజీ ప్లేలిస్ట్ ఉంటుంది, అక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది మనకి వికాస సిద్ధాంతాల్లో లాస్ట్ సిద్ధాంతం మనో విక్ మనోసాంఘిక వికాస సిద్ధాంతము. దీన్ని ఎరిక్ ఎరిక్సన్ అనేవారు ప్రతిపాదించడం జరిగింది. అయితే ఈ సిద్ధాంతం ఏంటి, ఏం తెలియజేస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అన్ని పాయింట్స్ కవర్ చేస్తూ మీకు ఈ క్లాస్ అయితే చేయడం జరుగుతుంది. ఈ notes pdf కూడా మీకు డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాను. అక్కడ జాయిన్ అయినట్టయితే మీకు notes pdf అనేది అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. వీడియో చూసే ముందు అందరూ కూడా ఒకసారి లైక్ చేసేయండి. మనో సాంఘిక వికాస సిద్ధాంతం. సో దీన్ని ఎరిక్సన్ అనేవారు ప్రతిపాదించడం జరిగింది. అయితే ఈ ఎరిక్సన్ అనే అతను ఎవరు అంటే జర్మనీకి చెందిన వ్యక్తి అనమాట. ఇతను ఒక మనోవిశ్లేషకవాది. అయితే ఇతను ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క శిష్యుడిగా ఇతను చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఒక ముఖ్య అనుచరుల్లో ఒకరిగా ఈ ఎరిక్సన్ని చెప్పుకుంటూ ఉంటారనమాట. ఎవరికి అనుచరుడు? సిగ్మండ్ ఫ్రాయిడ్కి ఇతను అనుచరుడు. అయితే ఇతను ఏం చెప్పాడు అంటే వ్యక్తి జీవితకాలంలో జరిగే వికాసం అంతా కూడా ఈ మనోసాంఘిక అదే సారీ మనోసాంఘిక వికాస సిద్ధాంతంలో అతను తెలియజేయడం జరిగిందనమాట. ఎలా జరుగుతుంది ఏంటి అనేది. అయితే ఇతను ముఖ్యంగా అహం మనోవిజ్ఞాన శాస్త్రవేత్తగా ప్రసిద్ధి చెందాడు. అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ ఇడ్ గురించి చెప్తే ఇతను ఈగో గురించి చెప్పాడు అనమాట. అందుకే ఇతన్ని ఈగో సైకాలజిస్ట్ అని కూడా అంటారు. ఈ ఎరిక్సన్ గారిని ఈగో సైకాలజిస్ట్ అని కూడా అంటారనమాట. అయితే ఇతను కూడా సిగ్మండ్ ఫ్రాయిడ్ ఎలా అయితే మూర్తిమత్వం అనేది అనేక దశల్లో జరుగుతుంది అని చెప్పారో, ఇతను కూడా అలాగే దాన్ని కూడా అదే వి వికాసం అనేది కొన్ని దశల్లో, ఈ మూర్తిమత్వ వికాసం అనేది కొన్ని దశల్లో జరుగుతుంది. అయితే వ్యక్తి సామాజిక పరంగా పొందే ఏవైతే అనుభవాలు ఉంటాయో దాని ద్వారా వికాసం అనేది జరుగుతుంది అని ఈ ఎరిక్సన్ గారు చెప్పడం జరిగింది. అయితే ఇతను సిగ్మండ్ ఫ్రాయిడ్తో వ్య విభేదించాడు అనమాట. కొన్ని విషయాల్లో ఇతను విభేదించి ఈ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ఈ అహం ఈగో అనే దానికి ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇచ్చి ఈ మనోసాంఘిక వికాసాన్ని ఇతను మళ్ళీ ప్రతిపాదించడం జరిగింది. అయితే తన యొక్క బుక్స్ కనుక చూసుకుంటే childhood and society, the stages of psychological development అనే బుక్స్ అనేవి ఇతను రాశారు. ఇతను ముఖ్యంగా ఏం చెప్పారో చూద్దాం.
సో ఇక్కడ మనం చూసుకుంటే వ్యక్తి అహం అనేది సృజనాత్మకమైనది అని ఇతను చెప్పడం జరిగింది. ముఖ్యంగా అహం అంటే ఈగో. సో ఈ ఈగో పైనే వ్యక్తి యొక్క వికాసం అనేది జరుగుతూ ఉంటుంది అని ఇతను చెప్పారు. అహం చుట్టూ ఉన్న పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడమే కాకుండా తనకు ఎదురయ్యే ప్రతి సమస్యకు సృజనాత్మకమైన మార్గాన్ని కనుక్కుంటుంది. అంటే మనిషి జీవితంలో వచ్చే కష్టానికైనా సుఖానికైనా అన్నిటికీ బాధ్యత వహించేది ఈ అహం. ఈ అహం ద్వారానే కష్ట సుఖాలు అనేవి వస్తాయి. ఆ వచ్చిన సందర్భాల్లో వ్యక్తి ఎలా సర్దుబాటు చేసుకుంటున్నాడు ఏంటి అనే దాన్ని బట్టి అతని యొక్క వికాసం అనేది ఆధారపడి ఉంటుంది అని ఇతను ముఖ్యంగా చెప్పాడనమాట. అయితే ఆ వికాసం కూడా ఎక్కువగా ఎవరిపైన, చుట్టూ ఉన్న సామాజిక పరిసరాలపైన, వాటిపైన సమాజంలో వాళ్ళు చేసే ప్ర పరస్పర చర్యల ద్వారా కూడా ఇది ఆధారపడి ఉంటుంది అని చెప్పాడనమాట. సో ఇక్కడ వ్యక్తి అహం ప్రతి సాంఘిక దశలో క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఆ క్లిష్ట పరిస్థితిని పరిష్క పరిష్కరించుకోవడం కోసం తన నాణ్యతను పెంచుకుంటుంది. అంటే ఏ దశలో అయినా ఇప్పుడు చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దయి ఇంకా అన్ని దశల్లో కూడా ఏదో ఒక సమస్యల్ని ఎదుర్కొంటూనే ఉంటారు. ఆ సమస్యల్ని ఎదుర్కొని వాటిని అధిగమించి నాణ్యతను పెంచుకుంటారు అని ఇక్కడ చెప్తున్నారు. క్లిష్ట స్థితి పరిష్కారం సఫలం కావచ్చు లేదా విఫలం కావచ్చు. దీనిని బట్టి వ్యక్తి అహం నాణ్యతను సంతరించుకుంటుంది. అంటే మనకు వచ్చే క్లిష్ట పరిస్థితులు అనేవి సులభంగా ఉండొచ్చు లేదా అంటే సారీ సఫలం కావచ్చు, అంటే అవి మనం అధిగమించగలగచ్చు లేకపోవచ్చు. సో అలా మనం అధిగమించామా లేదా అనే దాన్ని బట్టే ఈ యొక్క అహం యొక్క నాణ్యత అనేది ఏర్పడుతుంది అని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే ఇదంతా కూడా ఈగోసెంట్రిక్గానే ఉంటూ ఉంటుంది. సో అలా టోటల్గా ఇతను ఏం చెప్పాడు అంటే ఈగో ఈగో అనేది చాలా ఇంపార్టెంట్. ఈగో అనేది సృజనాత్మకమైనది. సో వ్యక్తి సమాజంలో ఉన్న పరిస్థితుల్ని వాటిని అర్థం చేసుకొని అలా వాటిని ఎదుర్కోవడానికి, అంటే వాటిని ఎదుర్కొనే సందర్భంలో చాలా ఒత్తిళ్ళకి సంఘర్షణలకి లోనవుతూ ఉంటాడు. సో తను ఎలా అయితే ఈ యొక్క మిగతా అంశాలన్నింటినీ పరిష్కరించుకునే విధం ఏదైతే ఉంటుందో ఆ విధానం పైన వ్యక్తి యొక్క మూర్తిమత్వ వికాసం అనేది ఆధారపడుతూ ఉంటుంది. సో దాన్ని బట్టే వ్యక్తి యొక్క ప్రవర్తన అనేది మంచిగా లేకపోతే చెడుగా అనేది మారుతూ ఉంటుంది అని చెప్తూ వచ్చారు. సో ఇది మనకి ఎరిక్సన్ గారు చెప్పింది. అంటే ఇక్కడ మనకి పేరులోనే తెలిసిపోతుంది మనో సాంఘిక వికాస సిద్ధాంతం అనే సాంఘిక అంటే చుట్టూ ఉన్న పరిసరాలతో మనకు వచ్చిన సమస్యల్ని మనం ఎలా సర్దుబాటు చేసుకుంటున్నాం, ఎలా తీర్చుకుంటున్నాము, ఎలా పరిష్కరించుకుంటున్నాము అనే దానిపైన మూర్తిమత్వ వికాసం ఆధారపడి ఉంటుంది. అదొక్క పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ఈ మూర్తిమత్వ వికాసం అనేది కొన్ని దశల ద్వారా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఎయిట్ దశలు అనేవి ఇచ్చాడు. వీటి నుంచి ఖచ్చితంగా బిట్ వచ్చే అవకాశం ఉంటుందండి, మిగతాది మీకు అనవసరం. సో ఇవి ఈ టేబుల్ కనుక గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా బిట్ వస్తుంది. అది బిట్ కూడా ఏ విధంగా మనకు అడుగుతాడు అంటే శ్రమించడం న్యూనతా భావం అనేది ఎరిక్సన్ గారి మనో సాంఘిక వికాస సిద్ధాంతంలో ఏ దశలో కనిపిస్తుంది అని అడుగుతాడు. ఏ దశలో కనిపిస్తుంది? పాఠశాల దశ. సో శ్రమించడం నూన్యతాభావం అనేది ఏ ఏజ్లో కనిపిస్తుంది అని అడగొచ్చు, సిక్స్ టు ట్వెల్వ్. సో అందులో శ్రమించడం నూన్యతలో ఉన్న ఆ యొక్క క్లిష్ట పరిస్థితుల్లో వచ్చే సామర్థ్యం సారీ వచ్చే గుణం కానీ లక్షణం కానీ లేదా సద్గుణం కానీ ఏంటి అంటే సామర్థ్యం. సో ఇలా మనకి ఈ వన్ టూ త్రీ ఫోర్ ఏవైతే ఈ ఫోర్ కేసెస్ ఉన్నాయో ఖచ్చితంగా వీటి నుంచి బిట్ అనేది వస్తుంది. ఈ యొక్క సిద్ధాంతానికి సంబంధించి మనం ఫుల్ ప్లెడ్జ్డ్గా నేర్చుకోవాల్సింది ఈ బాక్స్ మాత్రమే. ఇది నేర్చుకుంటే మనకి సరిపోతుంది, ఇంకేం కూడా అవసరం లేదు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చూద్దాం. ఫస్ట్ మనకి పూర్వ శైశవం అంటే పుట్టినప్పటి నుంచి ఒకటి లేదా ఒకటి ఒకటిన్నర సంవత్సరాలు, కొన్ని బుక్స్లో వన్ అని ఉంటుంది, కొన్ని బుక్స్లో వన్ అండ్ హాఫ్ అని ఉంటుంది. సో ఒకటి నుంచి లేదా ఒకటిన్నర వరకు ఉంటుందన్నమాట. ఉత్తర శైశవం వన్ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. క్రీడా దశ three to five or six వరకు ఉంటుంది. పాఠశాల దశ సిక్స్ టు ట్వెల్వ్, కౌమారం ట్వెల్వ్ టు ట్వంటీ, పూర్వ వయోజనం ట్వంటీ టు థర్టీ, మధ్య వయోజనం థర్టీ టు సిక్స్టీ, పరిపక్వ దశ లేదా వృద్ధాప్య దశ అంటారు సిక్స్టీకి పైన. సో ఇది మనకి ఏజ్ గ్రూప్స్కి సంబంధించి. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, సో ప్రతి ఒక్క ఇప్పుడు అంటే చాలా సిద్ధాంతాలు ఇలా కొన్ని దశలు అనేవి ఇస్తున్నాడు కదా, ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలి అని. సో ఒకదానికి ఒకదానికి మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు. అంటే ఇక్కడ మీరు ఈ పూర్వ శైశవం ఉత్తర శైశవం అనేది ఫస్ట్ గుర్తుపెట్టుకునే దానికంటే ఇవి గుర్తుపెట్టుకోండి. సో అప్పుడు మీకు ఫస్ట్ ఏజ్ గ్రూప్స్ గుర్తుపెట్టుకోండి. ఏజ్ గ్రూప్స్ గుర్తుపెట్టుకుంటే మీకు ఇవి కన్ఫ్యూజన్ అనేది ఉండదు. సో ఇప్పుడు సిక్స్ టు ట్వెల్వ్ అని అంటే అక్కడ ఏంటి పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి పాఠశాల దశ అని గుర్తుపెట్టుకోండి. ట్వెల్వ్ టు ట్వంటీ అంటే సో మంచి టీనేజ్లో ఉంటారు కాబట్టి అదొక కౌమార దశ అని అలా గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా గుర్తుంటుంది. అయితే ఇక్కడ చూడండి, పూర్వ శైశవంలో నమ్మకం అపనమ్మకం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అయితే యువతలో ఉన్నవన్నీ పాజిటివ్ లక్షణాలు, యువతలో ఉన్నవన్నీ కూడా నెగిటివ్ అనమాట. అంటే నమ్మకం అపనమ్మకం అనేది పిల్లల్లో ఉంటుంది. ఇందులో కలిగే సద్గుణం లేదా గుణము లేదా లక్షణం ఏంటి అంటే నమ్మకం, సిగ్గు లేదా ఆశ అనేది వస్తుంది. స్వయం ప్రతిపత్తి లేదా సందేహం, ఉత్తర శైశవంలో స్వయం ప్రతిపత్తి లేదా సందేహం అనేది ఉంటుంది. ఇదేంటి అంటే ఇందులో వచ్చే లక్షణం మనోబలం లేదా తలంపు అనేది, చొరవ చూపడం, తప్పు చేశానన్న భావన, లక్ష్యం, ప్రయోజనం, శ్రమించడం, నూన్యత, సామర్థ్యం, పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం, విశ్వసనీయత, సన్నిహితం, ఏకాంతం, ప్రేమ, ఉత్పాదకత, స్తబ్దత, సంరక్షణ. ఇప్పుడు మీరు ఈ బాక్స్ అనేది చూసారు కదా, ఇలా చూస్తే ఎవ్వరికీ ఏం గుర్తుండదు, అర్థం కాదు కూడా. ఇప్పుడు ఏంటంటే ఈ ఇవిలా మనం ఎలాగో గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ఒక్కొక్క ఏవైతే క్లిష్ట పరిస్థితులు ఉన్నాయో అవి ఆ దశల్లో ఎందుకు వస్తున్నాయి, వాటికి ఆ పేర్లు ఎందుకు వచ్చాయి, ఈ యొక్క లక్షణాలు ఏంటి అనేది ఒక్కొక్కటిగా మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఏంటి, నమ్మకం అపనమ్మకం.
ఈ నమ్మకం అపనమ్మకం అనేది ఏ ఏజ్లో వస్తుంది? పూర్వ శైశవం అంటే one zero to one and half year అనుకోండి. So one and half year అనేది అవుతుంది. సో ఇక్కడ ఏమవుతుంది అంటే పిల్లలకి పిల్లల దగ్గరికి అందరూ చిన్న పిల్లలు కదా, సో శైశవం పూర్వ శైశవం అంటే చిన్న పిల్లలు, వాళ్ళు నడవలేరు, ఏం చేయలేరు. వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళని అందరూ ఎత్తుకోవడము, ఆడించడము, ప్రేమగా చూడడము, లాలించడం అన్నీ చేస్తూ ఉంటారు. సో అలా చూసినప్పుడు వాళ్ళకి ఏంటంటే నమ్మకం అనేది ఏర్పడుతుంది అనమాట. ఆ దశలో వాళ్ళకి నమ్మకం అనేది ఏర్పడుతుంది. అంటే అందరూ నా దగ్గరకు వస్తున్నారు, అందరూ నన్ను ఆడిస్తున్నారు, చేస్తున్నారు, నేను ఇంకా ఇలా బాగానే బతకగలను, చేయగలను అంటే ఆ ఏజ్లో బతకగలను అని కాదు, అంటే నార్మల్గా చెప్తున్నాను. సో బాగానే ఉంది నాకంతా, నా చుట్టూ ఉన్న పరిస్థితులు బాగున్నాయని అతనికి ఒక నమ్మకం ఏర్పడుతుంది అనమాట పిల్లవాడికి. అదే పిల్లవాడికి ఎవరు దగ్గరకు రాకుండా దూరంగా పెట్టేసి ఎవరి పనిలో వాళ్ళు ఉండి, అమ్మ కూడా సరైన టైంకి ఆహారం పెట్టకపోయినా, పాలు ఇవ్వకపోయినా, చిరాకు పడినా, కోపం పడినా, అంటే పట్టించుకోకపోయినా ఉన్నప్పుడు అపనమ్మకం అనేది ఏర్పడుతుంది అనమాట. ఏంటి నా చుట్టూ ఎవరు లేరు, ఇలా ఇలాగే ఒంటరిగా నేను ఉండాలా చేయాలా అన్నట్టుగా ఒక అపనమ్మకం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఏ దశలో? శైశవ దశలో, పూర్వ శైశవ దశలో అలా ఉంటుంది. అప్పుడు ఏంటి అంటే అక్కడ మనకి ఒక ఆశ, ఈ దశలో కనిపించే ఒక సద్గుణం ఏంటి అంటే ఆశ. సో తన చుట్టూ అందరూ ఉన్నారు, లేదా సిగ్గు అనొచ్చు, లేదా నమ్మకం, నమ్మకం అని కూడా అనొచ్చు. ఇలా మూడిట్లో మనకి ఏదైనా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రావచ్చు. సో పూర్వ శైశవ దశలో కనిపించే సద్గుణం ఏంటి లేదా లక్షణం ఏంటి అని అన అని అడగొచ్చు. ఆశ లేదా సిగ్గు లేదా నమ్మకం అనేది అవుతుందన్నమాట. నెక్స్ట్ స్వయం ప్రతిపత్తి సందేహం. ఇది ఉత్తర శైశవంలో ఉంటుంది. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. అంటే చిన్న పిల్లలు అప్పుడే నడుస్తారు, ఆడుతారు, ప పరిగెత్తుతూ ఉంటారనమాట. సో ఇక్కడ ఏంటి అంటే పిల్లలు ప్రతి పనిని చేస్తారనమాట, ఎక్కువగా అనుకరిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఏమైనా బట్టలు ఉతికారనుకోండి, ఆ పిల్లలు కూడా తను చూసి అలానే చేస్తూ ఉంటారు. అలా ఏంటంటే తన పనులు తను చేసుకోవాలనుకుంటూ ఉంటాడనమాట. స్నానం చేయించినప్పుడు తనే వాటర్ వేసుకోవడం కానీ, సబ్బు రాసుకోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. సో అలా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవడం, అన్నం తినడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు, బట్టలు వేసుకోవడానికి ట్రై చేయడం కానీ. సో అలా చేసినప్పుడు ఏంటి అంటే ఉత్తర శైశవంలో అనమాట, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ వరకు. సో అలా చేసినప్పుడు ఏంటి అంటే తల్లిదండ్రులు ఎప్పుడైతే నీకు ఆ పనులు రావు, నువ్వెందుకు చేసుకుంటున్నావు, నీకు సరిగ్గా చేత కాదు, వదిలే నేను చేపిస్తాను అలా ఇలా అని తిట్టడం గట్టా చేశారనుకోండి, సో అక్కడ వాళ్ళకి ఏమవుతుందంటే సందేహం అనేది ఏర్పడుతుంది. స్వయం ప్రతిపత్తి అంటే వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ పనులు అవి చేసుకోవడము, ఇతరులకి సహాయం చేయడము ఇలాంటివన్నీ అనమాట. సో స్వయంగా వాళ్ళు చేద్దాము అనే ఒక ఆశ అనేది వాళ్ళకు ఉంటుంది. సో అది పాజిటివ్ లక్షణం. సందేహం అనేది ఎప్పుడు ఏర్పడుతుందంటే ఎప్పుడైతే వాళ్ళు చేసే పనులకి సరైన ఎంకరేజ్మెంట్ రాదో అప్పుడు వాళ్ళు అమ్మో నేను ఈ పని చేయలేనేమో, నాకు చేత కాదేమో, ఇది నేను చేయకూడదేమో అని అలా ఏదైనా హేళన చేసినా కానీ అలా ఏంటంటే వాళ్ళలో ఒక సందేహం అనేది ఏర్పడిపోతూ ఉంటుంది.
సో అలా మనం అలా చేయకుండా సపోర్ట్ చేసామనుకోండి, నువ్వు చేయగలవు, నువ్వు చేసుకో, నువ్వు స్నానం చేయి, నువ్వు అన్నం తిను, నువ్వు నీ బట్టలు వేసుకో అని సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఏంటంటే ఒక స్వయం ప్రతిపత్తి అనేది ఏర్పడుతూ ఉంటుంది. అది ఇక్కడ మనం మనకి సెకండ్ స్టేజ్ వచ్చేసి. ఇంకా థర్డ్ స్టేజ్ వచ్చేసి ఏంటి అంటే క్రీడా దశ, three to five or six years వరకు ఉంటుంది. సో ఇక్కడ చొరవ చూపడము, తప్పు చేశాననే భావన. సో ఇక్కడ చొరవ చూపడం అంటే three to five or six అంటే ఇంకా క్రీడా దశ, వాళ్ళు స్కూల్కి పూర్వ పాఠశాల దశ అలా ఆ స్టేజ్లో ఉంటారు. ఎక్కువగా ఆటలు అవి ఆడుకుంటూ ఉంటారు కదా. సో పిల్లలతో కలిసి ఏవైనా పనులు అవి చేయడము, ఆటలు ఆడుకోవడము అలా చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువగా కలిసిమెలిసి ఉండడానికి, అందరితో కలిసి పనులు చేయడానికి వాటికి చొరవ తీసుకుంటూ ఉంటారనమాట. మధ్యలో వెళ్ళి దూరి ఆ పనులను వాళ్ళు చేస్తూ ఉంటారు. సో అవి ఒకవేళ చొరవ చూపడం అంటే అది వాళ్ళు కూడా వెళ్ళి ఒక ఒక టీంలో భాగంలాగా ఉండి, అంటే ఇప్పుడు పిల్లలు నలుగురు పిల్లలు ఆడుకున్నారనుకోండి, ఒక పిల్లవాడు ఇక్కడ ఉన్నాడు. సో ఆ నలుగురితో వెళ్ళి ఇక్కడ వాళ్ళు ఆడే ఆటను వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఆడుతూ ఉన్నాడు అనుకోండి, అది చొరవ చూపడం అవుతుంది. అందులో ఏదైనా ప్రాబ్లం వచ్చి సో ఒకవేళ అలా ఆడుతున్నప్పుడు తినేమైనా తప్పుగా ఆడాడు అనుకోండి, ఏ నీకు ఆడడం రాదు, నువ్వు నువ్వు మధ్యలో ఎందుకు వచ్చావు చేసావు అని ఆ పిల్లలు తిట్టారనుకోండి, అప్పుడు దానికి ఏమవుతుంది, తప్పు చేశాననే భావన అనేది వస్తుందట. అయ్యో అనవసరంగా నేను వెళ్ళానేమో వాళ్ళ మధ్యలోకి, నా వల్లే ఆట పోయిందేమో అని ఇలా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అది తప్పు చేశాననే భావన. సో చొరవ చూపడం, తప్పు చేశాననే భావన మనకి ఈ క్రీడా దశలో ఉంటుంది, three to five or six years అనమాట. ఆ దశలో వాళ్ళకి ఉంటుంది. అయ్యో సారీ, ఇక్కడ నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను. నమ్మకం అపనమ్మకం దగ్గర మనకి ఒక సద్గుణం అనేది చెప్పుకున్నాం కదా, సిగ్గు, నమ్మకం లేదా ఆశ అనేది వస్తుందని. ఈ స్వయం ప్రతిపత్తి సందేహంలో ఏంటంటే తలంపు లేదా మనోబలం. సో తలంపు లేదా మనోబలం అనేది వస్తుంది. అయితే ఇక్కడ రెండు రెండు ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఒక్కొక్కసారి ఎగ్జామ్లో ఇది ఇస్తాడు, ఒక్కొక్కసారి ఎగ్జామ్లో ఇది ఇచ్చే అవకాశం ఉంటుంది. అందుకని రెండు మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం. సో తలంపు లేదా మనోబలం అనేది ఇక్కడ ఏర్పడి సద్గుణంగా చెప్పుకోవచ్చు. ఇక చొరవ చూపడం, తప్పు చేశాననే భావనలో మనకి ఏ సద్గుణం ఏర్పడుతుంది అంటే ప్రయోజనం. సో ప్రయోజనం లేదా లక్ష్యం, ప్రయోజనము లేదా లక్ష్యం అనే సద్గుణం అనేది ఈ చొరవ చూపడం, తప్పు చేశాననే భావనలో ఏర్పడుతూ ఉంటుంది దశలో. నెక్స్ట్ శ్రమించడం, నూన్యత. సో ఇక్కడ ఇది శ్రమించడం నూన్యత అనేది పాఠశాల దశలో ఉంటుందన్నమాట. ఈ క్లిష్ట పరిస్థితులనే పాఠశాల దశలో ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ పాఠశాల దశ సిక్స్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ శ్రమించడం అంటే ఏంటి అంటే అప్పటి వరకు పిల్లలు చక్కగా ఆడుకొని ఇంటి దగ్గర ఉండి తిరిగి హ్యాపీగా ఫ్రీగా ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే six to twelve years, six to అంటే సిక్స్త్ వాళ్ళు సిక్స్లోకి అడుగు పెడతా ఉంటారు ఏజ్లోకి, వెంటనే స్కూల్లో జాయిన్ చేసేస్తారు. అప్పటి వరకు వాళ్ళకున్న ఫ్రీ టైం కానీ, ఆటలు కానీ, పాటలు కానీ ఇవన్నీ బంద్ అంటే ఒకసారి బంద్ అయిపోయి వాళ్ళు చదువులోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో ఇంక ఈ ఆటలు పాటలు వాటిల్లో కూడా ఉంటారు. వాటితో పాటు చదువులోని వాటిలో ఎక్కువగా కాన్సన్ట్రేట్ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి ఒకసారి శ్రమించడం అనే భావనలోకి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. సో ఒకవేళ అవి గాన సక్సెస్ అయ్యాయి అనుకోండి, ఓకే బాగానే ఉంటుంది. లేదు వాళ్ళు అందులో ఫెయిల్ అయినట్టు అనిపిస్తే అక్కడ న్యూన్యతా భావం అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో ఇక్కడ కనిపించే సద్గుణం ఏంటి అంటే సామర్థ్యం. సామర్థ్యం అనేది ఇక్కడ వాళ్ళల్లో కనిపించే ఒక సద్గుణంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. ఇది మనకు ఆల్రెడీ తెలిసిందే. పాత్ర గుర్తింపు అనగానే మనకి కౌమార దశ గుర్తు రావాలి. ఇది ట్వెల్వ్ టు ట్వంటీ ఇయర్స్ వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటి పాత్ర గుర్తింపు అనగానే మనకి క్లారిటీ వచ్చేస్తుంది. వాళ్ళు అందరి యొక్క అటెన్షన్ కోరుకుంటారు. సో మనం పొగడబడాలి, మనకే మనల్ని గుర్తించాలి, ఇలా ఈ ఏజ్లో పిల్లలు కోరుకుంటూ ఉంటారు కదా. సో అది పాత్ర గుర్తింపు. సో అలా పాత్ర గుర్తింపులో వాళ్ళు ఉంటూ ఉంటారనమాట ఆ స్టేజ్లో, అందరి అటెన్షన్ కోరుకోవడం ఇలా. అలా కాకుండా వాళ్ళు ఏదైనా వాటిలో ఫెయిల్ అయితే, అంటే వాళ్ళు ఎన్నుకున్న ఏదైనా పాత్ర, సపోజ్ ఏదైనా పాత్ర చేయాలని వాళ్ళు సపోజ్ ఒక అల్లూరి సీతారామరాజు పాత్ర చేయాలని ఒక పిల్లవాడు ఎన్నుకున్నాడు. సో తన్ని ఆ పాత్ర చేస్తున్నాను, అందరూ పొగడాలి, అందరూ నన్ను గుర్తించాలి అనుకోవడం పాత్ర గుర్తింపు అవుతుంది. అన్ఫార్చునేట్లీ ఏదో సంథింగ్ ప్రాబ్లం వచ్చి ఆ పాత్రను తను సరిగ్గా చేయలేకపోయాడు. అప్పుడు పాత్ర సందిగ్ధంలోకి వెళ్ళిపోతాడు అనమాట. అంటే ఎప్పుడైతే తను ఏదైతే చేయాలనుకున్న పని లేదా కృత్యం అనేది చేయలేకపోతాడో అప్పుడు ఒక సందిగ్ధంలోకి వెళ్ళిపోతాడు అనమాట. ఇది నా వల్ల కాదేమో, నేను చేయలేనేమో అని. సో అది ఇక్కడ పాత్ర సందిగ్ధం అనేది అవుతుంది. ఇందులో మనకి కనిపించే సద్గుణం ఏది అంటే విశ్వసనీయత. సో విశ్వసనీయత అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ సన్నిహితం, ఏకాంతం. సో సన్నిహితం, ఏకాంతం అనేది పూర్వ వయోజన దశలో కనిపిస్తూ ఉంటుంది. పూర్వ వయోజన దశలో కనిపిస్తుంది. ఇది థర్టీ టు సిక్స్టీ ఇయర్స్ వరకు ఉంటుందన్నమాట. సో ఇందులో కనిపించే సద్గుణం ఏంటి అంటే సంరక్షణ. సంరక్షణ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది ఈ దశలో. అయితే సన్నిహితము, ఏకాంతము అంటే ఏంటంటే ఇక్కడ ఏజ్ చూడండి ట్వంటీ టు థర్టీ ఇయర్స్ అనమాట. ట్వంటీ టు థర్టీ ఇయర్స్ అంటే ఒక మ్యారేజ్ ఏజ్. సో అబ్బాయిలైని అమ్మాయిలైని మ్యారేజ్ చేసుకొని సో ఒక బాధ్యత గల జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఒకరికొకరు తోడుగా అన్నీ హెల్ప్ చేసుకుంటూ ఒకరికొకరు సపోర్టివ్గా ఉంటూ గడపాలనుకుంటారు. సో అలా వ్యక్తి తన ఉనికిని గుర్తించినప్పుడు గుర్తించినప్పుడు తన భావాలను, ఆలోచనలకు, సిద్ధాంతాలకు అనువైన వారిని గురించి అన్వేషించడం ప్రారంభిస్తారు. అటువంటి వారితో స్నేహం చేస్తారు. అంటే తను ఎలా అయితే ఆలోచిస్తున్నాడో, తను ఎలా అయితే ఉన్నాడో అలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళనే వాళ్ళు కోరుకుంటారనమాట. సో అలా వాళ్ళు ఏంటి అంటే ఆ వ్యక్తుల్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ, వాళ్ళతో వాళ్ళతో హ్యాపీగా ఉండడం, వీళ్ళ ఐడియాస్ని షేర్ చేసుకోవడం, ఇలా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అక్కడ ఏంటి ఒక సన్నిహితం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలా కొంత కాలం గడిచిన తర్వాత ఏమవుతుందంటే ఇంకా బాధ్యతలు అనేవి పెరుగుతూ ఉంటాయి. సో అలా బాధ్యతలు పెరగడము, ఇలా అన్నీ ఎక్కువ బరువు బాధ్యతలు పెరగడం వల్ల ఏంటంటే తను ఒక ఏకాంత స్థితిలోకి వెళ్ళిపోతాడు అనమాట.
అలాగే ఇంకొంతమంది ఏంటి అంటే వాళ్ళని ఇష్టపడి, సపోజ్ మ్యారేజ్ విషయంకి వస్తే ఇప్పుడు కొంతమంది ఇష్టపడి మ్యారేజ్ చేసుకుంటారు. సో వాళ్ళ ఐడియాస్ అవన్నీ మ్యాచ్ అయ్యాయని చేసుకుంటారు. చేసుకున్న తర్వాత వాళ్ళ భావాలు కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ థాట్స్ కానీ వాళ్ళతో మ్యాచ్ అవ్వట్లేదు అని అనుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళతో గొడవలు పడి విడిపోయి ఒక ఏకాంత స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో దాన్ని ఇక్కడ ఏకాంతము అని అన్నాం. సన్నిహితం అంటే వాళ్ళతో మ్యాచ్ అయ్యే వాళ్ళతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయడం. ఏకాంతం అంటే వాళ్ళతో సెట్ అవ్వలేనప్పుడు వేరైపోయి ఏకాంతంలోకి వెళ్ళిపోవడం. సో అది ఇక్కడ సన్నిహితం, ఏకాంతం అనేది. ఈ దశలో కనిపించేది ముఖ్యంగా సద్గుణం ఏంటి అంటే ప్రేమ కింద మనం చెప్పుకోవచ్చు ఈ యొక్క స్టేజ్లో. నెక్స్ట్ మధ్య వయోజన దశలో కనుక చూసుకుంటే మనకి ఉత్పాదకం స్తబ్దత అనేది ఏర్పడుతుంది. ఇది థర్టీ టు సిక్స్టీ ఇయర్స్ ఉంటుందన్నమాట. థర్టీ టు సిక్స్టీ ఇయర్స్ ఏజ్లో ఉంటుంది మధ్య వయోజన దశ అని చెప్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఉత్పాదకం లేదా స్తబ్దత అంటే ఏంటో చూద్దాం. సో ఇక్కడ ఉత్పాదక స్తబ్దత అంటే thirty to sixty years age అంటే సో వాళ్ళు హ్యాపీగా సెటిల్ అవుతారు, వాళ్ళ పిల్లలకు సెటిల్ అవ్వాలనుకుంటారు, మంచిగా వాళ్ళకి కూడా ఆపర్చునిటీస్ అవన్నీ కల్పిస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే వీరి వల్లే సమాజం జీవించగలుగుతుంది అని చెప్తూ ఉంటారనమాట. అంటే తమ వ్యక్తిత్వంపై పూర్తి అవగాహన ఉన్నవారు, సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకున్నవారు, సృ సృజనాత్మకతతో కింది తరం వారికి మార్ మార్గదర్శకంగా ఉండడం. అంటే ఇప్పుడు సపోజ్ ఒక మంచి ఎడ్యుకేషన్ ఎడ్యుకేటెడ్ అయిన తల్లిదండ్రులు ఉన్నారు అంటే వారు వాళ్ళ పిల్లలకి ఒక గైడెన్స్ ఇవ్వడం, ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి వాళ్ళకు ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వడం. సో అలా ఒక ఉత్పాదక దశలో వాళ్ళు ఉంటారనమాట. సో అలా ఈ ఉత్పాదక లక్షణం లేని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా ఏకాంతంలో అంటే ఒక స్వార్థంలోకి కూరుకుపోతూ ఉంటారనమాట. సో పక్క వాళ్ళ వాళ్ళు బాగా ఎదిగారు, నేను అలా ఎదగలేకపోయాను, సో నేను ఇక్కడే ఉండిపోయాను, అలా పక్క వాళ్ళ పైన ఎక్కువగా యాడ్ అవ్వడము, సో వాళ్ళు బాగా ఎదిగారు నేను ఎదగలేకపోయాను అని ఒక స్తబ్దత స్థాయిలో స్తబ్దతలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అయితే ఇక్కడ ఎరిక్సన్ ప్రకారం ఏంటంటే ఈ ఉత్పాదక స్తబ్దత దశ ఏదైతే థర్టీ టు సిక్స్టీ ఇయర్స్ ఉందో ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఇతను ఏం చెప్పారు అంటే ఇక్కడ సమాజం అనేది వీరి వల్లనే జీవించగలుగుతుంది. సో వీరు అనేవారు మంచిగా సామాజిక విలువల్ని వాటిని పరిరక్షిస్తూ ఉంటారు. ఈ దశలో ఉన్నవారు సామాజిక విలువల్ని పరిరక్షిస్తూ ఉంటారు, నూతన విలువల్ని సృష్టిస్తూ ఉంటారు అని ఎరిక్సన్ ఈ దశలో ఉన్న వారి గురించి చెప్పడం జరిగింది. మనకి బిట్ కనుక చూసుకుంటే సామాజిక విలువలు సంక్రమింపచేస్తూ లేదా పరిరక్షిస్తూ ఉండేవారు ఏ దశలో ఉంటారు అంటే మనకి పూర్వ వయోజన దశలో ఉంటారు. సో ఉత్పాదక స్తబ్దత దశలో కూడా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అంటే ఆ యొక్క పరిస్థితులు అన్నమాట ఇవి. మనకి దశ అడిగితే పూర్వ వయోజన దశ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లాస్ట్ది సమర్థత నిరాశ లేదా సమర్థత లేదా సమగ్రత అని కూడా అనొచ్చు దాన్ని. ఇక్కడ మనకి ఈ ఉత్పాదక స్తబ్దతలో ఉండే సద్గుణం ఏంటి అంటే సంరక్షణ.
సో సంరక్షణ అనే సద్గుణం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. లాస్ట్ సమర్థత నిరాశలో కనుక చూసుకుంటే ఇది వృద్ధాప్య దశగా మనం చెప్పుకుంటాము, లేదా పరిపక్వ దశగా మనం చెప్పుకుంటాం. సిక్స్టీ ప్లస్ అన్నమాట ఏజ్ వచ్చేసి. ఇక్కడ సూక్ష్మ బుద్ధి అనే ఒక సద్గుణం మనకి ఈ దశలో కనిపిస్తూ ఉంటుంది. సో ఏంటి సమర్థత లేదా నిరాశ అంటే చూద్దాం. సో ఈ దశలో ఏంటి అంటే ఇంకా ఏజ్ అనేది చివరికి వచ్చేసింది. సో వచ్చేసరికి ఇంకా వాళ్ళు చేయడానికి ఏమి ఉండదు, వాళ్ళ జీవితం అంతా అయిపోతుంది. ఈ జీవితం అంతా అయిపోయే స్టేజ్లో వీళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, పక్క వాళ్ళు చాలా బాగా బతికారు, పక్క వాళ్ళు చాలా బాగా బాగుపడ్డారు, నా జీవితంలో వెనక్కి తిరిగి చూడడానికి ఏమీ లేదు, అయిపోయింది, నా జీవితం అంతా నిరాశతో ఉన్నది, ఏమీ నేను ఏమీ సాధించలేదు అనుకున్న వాళ్ళు ఏమంటే నిరాశలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా నా జీవితంలో నేను ఇది సాధించాను, పక్క వాళ్ళ జీవితంతో పోల్చుకుంటే నా జీవితం అనేది చాలా బాగుంది, నా పిల్లలకి నేను మంచి ఫ్యూచర్ ఇచ్చాను, సో గౌరవప్రదంగా నా జీవితం అనేది సాగింది అని ఎప్పుడైతే మనిషి అనుకుంటాడో అది సమర్థత అన్నమాట. సో సమర్థత నిరాశకి అది డిఫరెన్స్. సో పక్క వాళ్ళతో పోల్చుకున్నప్పుడు వారి యొక్క జీవితం అనేది ఉన్నతంగా ఉన్నది అంటే సమర్థత, లేదు పక్క వాళ్ళకంటే చాలా డౌన్ స్టేజ్లో ఉన్నది అంటే వాళ్ళు నిరాశలోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇలా మనకి ఈ యొక్క దశల గురించి ఎరిక్ ఎరిక్సన్ అనేవారు ఈ సాంఘిక అంటే వికాసం అనేది ఎలా జరుగుతుంది ఏంటి అనే కొన్ని దశల ద్వారా మనకి ప్రతి స్టేజ్లో ఏ ఏ క్లిష్ట పరిస్థితులు అనేవి ఉంటాయి, వాటిని ఎలా ఎదుర్కొంటారు అనే ఈ క్లిష్ట పరిస్థితులన్నీ కూడా మనకి ఒక ఎయిట్ దశల్లో క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు వరకు నేను చెప్పినవన్నీ ఒక ఎగ్జాంపుల్ ప్రకారం చెప్పాను, కానీ ఈ బాక్స్ అనేది ఏదైతే ఉన్నదో అది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏజ్, ఈ యొక్క క్లిష్ట పరిస్థితులు, వాటిల్లో ఆ ఏజ్లో కలిగే ఒక లక్షణాలు లేదా సద్గుణం గురించి ఖచ్చితంగా మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి ఈ యొక్క టాపిక్ గురించి ఈ బాక్స్ ద్వారా కొంచెం సింప్లిఫై చేసి చెప్పేస్తాను చూడండి. నమ్మకం, అపనమ్మకం. పిల్లవాడికి అందరూ చుట్టూ ఉంటే నమ్మకం ఏర్పడుతుంది, ఎవరు లేకపోతే ఒక అపనమ్మకం అనేది ఏర్పడుతుంది. స్వయం ప్రతిపత్తి, సందేహం. ప్రతి పని చేయాలనుకుంటారు, ఆ పని మంచిగా చేస్తున్నావు అని సపోర్ట్ చేస్తే బాగుంటుంది, లేదు అంటే నేను ఏమైనా తప్పు చేశానేమో, ఈ పని నాకు రాదేమో అనే సందేహంలోకి వెళ్ళిపోతారు. చొరవ చూపడం, తప్పు చేశాననే భావన. ప్రతి పనిలోకి చేయాలి వెళ్ళాలని అనుకుంటారు, అందులో ఏదైనా ఫెయిల్ అయితే తప్పు చేశానా, నేను అనవసరంగా వెళ్ళానా అనుకుంటారు. శ్రమించడం, నూన్యత. ఒకసారి పాఠశాల దశలోకి ఆటలు, ఆ పాటలు, కృత్యాలు అని వెళ్ళిపోతారు. సో అక్కడ శ్రమించడం అనేది వల్ల ఏర్పడుతుంది. అది గనక సఫలమైతే ఓకే, విఫలమైతే నూన్యత భావం అనేది ఏర్పడుతుంది, నేనేమి చేయలేనా అని. పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. అందరూ నా వైపే చూడాలి, అందరూ నన్నే ఆకర్ష పొగడాలి, గుర్తించాలి అని అనుకోవడం. ఎప్పుడైతే అలా గుర్తించే సమయంలో ఏవైనా పరిస్థితులు, క్లిష్ట పరిస్థితులు వచ్చి ఏదైనా ఆపోజిట్ అయినప్పుడు నేను నా నాకు ఏ పని చేత కదా అని అనుకోవడం, పాత్ర సందిగ్ధంలోకి వెళ్ళిపోతారు. సన్నిహితం, ఏకాంతం. మనకి మంచి పేరు దొరికి మన ఆలోచనలు, భావాలు అర్థం చేసుకునే వాళ్ళతో సాఫీగా జీవితం సాగిపోతే సన్నిహితంలో ఉంటుంది. లేదు వాళ్ళతో ఏమైనా గొడవలు వచ్చి మనం విడిపోయే స్టేజ్కి వెళ్ళిపోతే అది ఏకాంతంలోకి. ఉత్పాదక స్తబ్దత అంటే మంచిగా సమాజంలో అన్ని విలువల్ని కాపాడుతూ మంచిగా బతకడం. స్తబ్దత అంటే మనం ఏం సాధించలేదు, లేకపోతే మనం ఎలా అంటే ఏం ఒక స్వార్థంతో కూడిన దీనిలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట, అది స్తబ్దత. సమర్థత, నిరాశ. సమర్థత అంటే జీవితంలో మనం ఒక ఉన్నత గౌరవమైన జీవితం అనేది గ గడిపాము, బ్రతికాము అనుకోవడం సమర్థత. సో పక్క వాళ్ళతో పోల్చుకుంటే నా జీవితంలో ఏమీ లేదు, వెనక్కి చూడడానికి ఏమీ లేదు, అంత నిరాశ తప్ప అనుకోవడం నిరాశ. సో ఇది మనకి ఈ యొక్క షార్ట్ ఫామ్లో బాక్స్ గురించి డిస్కస్ చేసుకుంటే ఖచ్చితంగా బిట్ వచ్చే టాపిక్ అండి. ఖచ్చితంగా ఈ టెన్ డేస్ కనుక ఎవరైతే అంటే ఆల్రెడీ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, సో ఇక మీదట జరిగే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.